హాయ్ హాయ్ అండి. మా వైజాగ్లో అయితే 2000 kg silver వినాయకుని అయితే వినాయక చవితి రోజు పెట్టారనమాట. ఇన్ని డేస్ అయినా నేను చూడడానికి అవ్వలేదు, అందుకని చెప్పేసి మా వారిని ఈరోజు అయితే తీసుకెళ్ళమంటే తీసుకెళ్లారు. తీరా లోపలికి వెళ్ళేసరికి డబల్ ధమాకా. ఏంటి అనుకుంటున్నారా? వినాయకుని చూద్దామని వస్తే లోపల ఎగ్జిబిషన్ కూడా పెట్టారు. ఇంకా ఆగుతామా, త్వరగా వినాయకుని దర్శనం అయిపోతే ఈ ఎగ్జిబిషన్ కూడా ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి ముందుగా అయితే వినాయకుడి దగ్గరికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి అస్సలు ఖాళీ లేదు. మేమైతే వీకెండ్లో వెళ్ళామన్నమాట. సో స్పెషల్ లైను ఖాళీ లేదు, ఫ్రీ లైన్ కూడా ఖాళీ లేదు. మీరే చూడండి, చాలా అంటే చాలా జనం ఉన్నారు. ఇంకా ఇలా లాభం లేదని చెప్పేసి లైన్లన్నీ ఖాళీ అయ్యాక వెళ్ళొచ్చులని చెప్పేసి ఎగ్జిబిషన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఈ ఎగ్జిబిషన్లో అయితే చాలా రకాల ఫుడ్ స్టాల్స్ అయితే ఉన్నాయి. రకరకాల ఫుడ్ ఉంది, ఓన్లీ వెజ్ అనమాట. దానితో పాటు చాలా రకాల ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అలానే 1000 రకాల మొక్కలు కూడా ఉన్నాయి. రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి. ఇంకా మా పిల్లలైతే ఈ బాల్ గేమ్ ఆడుతానంటే ఇంకా వాళ్ళని కూడా లోపలికి పంపించేసి నేనైతే వీడియో తీసుకుంటున్నా. ఇంకా మా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట. మన టైంలో ఇలాంటివి ఏమీ లేవు కదా, సో వాళ్ళని చూసి మనం ఆనందపడాలి అంతే, ఇంకేమీ చేయలేము. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు సిల్వర్ వినాయకుని అయితే చూపిస్తాను. అలానే చూసిన వాళ్ళంతా కూడా ఒక లైక్ కూడా చేయండి, అలానే షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.